Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు చాలా వరకు మనకు కొన్ని రకాల పత్తి మొక్కలు కానీ మిరప మొక్కలు కానీ ఏమైతుంటాయంటే ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ వేసినప్పుడు కూడా, ఎన్నిసార్లు పైపాటుగా స్ప్రే చేసినప్పటికి కూడా గ్రోత్ అనేది రాదు. కొన్ని కొన్ని ఏరియాలలో అయితే ఇలా పల్లబారిపోయిన చేను కూడా మనకు పైపాటుగా మందులు స్ప్రే చేసినప్పుడు కూడా ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. అంటే ఇవి తిప్పుకొని మొక్క ఎదగడం అనేది, మొక్క గ్రోత్ రావడం అనేది రాదు. దానికి కారణం ఏంటంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది మనకు ఇనాక్టివ్ స్టేజ్ లోకి వెళ్ళిపోవడం. అంటే వేరు వ్యవస్థ అనేది పోషకాలు తీసుకోలేని దశలో ఉంటది. దానికి మనం పైపాటుగా ఎంత స్ప్రే చేసినప్పుడు కూడా మొక్క అనేది అబయోటిక్ స్ట్రెస్ కానీ బయోటిక్ స్ట్రెస్ కానీ, అంటే రెండు రకాల ఒత్తిళ్లు ఉంటాయి. ఆ ఒత్తిడికి గురైనప్పుడు, అంటే మనకు డిప్రెషన్ అంటాం కదా, మనిషికి డిప్రెషన్ లాగా ఒత్తిడికి గురైనప్పుడు ఇది ఎటువంటి ఫుడ్ ఇచ్చినా కూడా తీసుకోలేక దాని గ్రోత్ అనేది ఆగిపోయి ఉంటుంది. దానికి మనం చాలా మంది ఏం చేస్తుంటారు అంటే ఫర్టిలైజర్ చేస్తుంటారు, పైపాటుగా స్ప్రేయింగ్ చేస్తుంటారు. అయితే ఒక మొక్క కొన్ని వందల రకాల స్ట్రెస్ గురవుతుంది. ఇప్పుడు మనకు ఎండలు ఎక్కువ కొట్టి పగటి ఉష్ణోగ్రతలు రాత్రి ఉష్ణోగ్రతల్లో తేడాలు ఉన్నప్పుడు, లేదంటే మనకు ఈ పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే నెమటోడ్స్ ఉన్నప్పుడు, లేదంటే భూమిలో కావాల్సిన cation exchange capacity E C C C E C బాగాలేనప్పుడు, ఈసీ బాగాలేనప్పుడు, పిహెచ్ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇలా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మొక్క ఒత్తిడిలోకి గురవుతుంటది. అయితే కొన్ని రకాల మొక్కలేమో పిహెచ్ అనేది పెరిగిపోవడమో లేదా తగ్గిపోవడమో, మెయిన్ గా తగ్గిపోయినప్పుడు మొక్క యొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది. పెరిగిపోవడమో తగ్గిపో తగ్గిపోవడమో జరిగినప్పుడు మొక్క గ్రోత్ అనేది ఆగిపోవడం, లేదంటే మనకు ఈ నెమటోడ్స్ ఎఫెక్ట్ ఉండడం, లేదంటే సాయిల్ లో జరిగిన జరగాల్సిన పర్సంటేజ్ లో రైజోఫేగస్ అనేది జరగ రైజోస్పియర్ అనేది జరగకపోవడం. అంటే రైజోఫేగస్ స్పియర్ అంటే బ్యాక్టీరియాలు మొక్కకి పోషకాలు తీసుకొచ్చి అందిస్తుంటాయి, మొక్క అనేది బ్యాక్టీరియాలకు ఫుడ్ అందిస్తుంటది. ఈ సర్కిల్ అనేది డ్యామేజ్ అవ్వడం, మనం హెవీ ఫంగిసైడ్స్ వాడడం, లేదంటే ఏదైనా ఒక న్యూట్రియంట్ ఎక్కువ మోతాదులో ఇవ్వడం, ఇలా చాలా రకాల కారణాల వల్ల మొక్క అనేది దాని యొక్క చలనాన్ని కోల్పోతుంది. దాని యొక్క చలనాన్ని కోల్పోయినప్పుడు దాన్ని మనం గుర్తించి సరైన సొల్యూషన్ చేయగలిగినట్లయితే మొక్కను తిరిగి రియాక్టివేట్ చేయొచ్చు. అయితే దానికి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ సాయిల్ ఉంది, ఇసుక నేల. ఇది మనకు వర్షం పడ్డ నాలుగో రోజు, వర్షం పడి గెలిచిన నాలుగో రోజు బండలా మారిపోతుంది, అంటే పేరుకుపోతుంది పైపాటుగా. పైన ఇట్లా నేల పేరుకుపోవడం వల్ల కింద రూట్ కి గాలి తగలదు. వేరుకు గాలి తగలకపోవడం వల్ల కొత్తగా వచ్చే వేరు బుడిపలు అనేవి కానీ లేదంటే తెల్ల వేర్లు కానీ అభివృద్ధి చెందవు. ఈ విధంగా అభివృద్ధి చెందినప్పుడు దానికి మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఎటువంటి యూజ్ ఉండదు. ఎందుకంటే గాలితోటి చర్య జరిపినప్పుడే న్యూట్రియంట్ ని మొక్క తీసుకోగలుగుతుంది. అలా వేరు వ్యవస్థ గాలి వెళ్ళినప్పుడు అది న్యూట్రియంట్ అనేది తీసుకోలేదు. పైపాటుగా స్ప్రే చేసినప్పుడు కూడా కింది నుంచి వాటర్ అనేది రాదు. పై ఇప్పుడు ఇక్కడ water air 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 condition అనేది జరగనప్పుడు కింది నుంచి వాటర్ కూడా మొక్క తీసుకోలేదు. అప్పుడు మొక్క పైనంగా స్ప్రే చేసినా కూడా తీసుకోలేదు. దానివల్ల మొక్క యొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది. దానికి మనం ఏం చేయాలంటే ముందుగా ఇంటర్ కల్టివేషన్ చేయడం కానీ, లేదంటే రూట్ ని యాక్టివేట్ చేయడానికి స్ప్రెడర్ లాంటి ఫర్టిలైజర్స్ స్ప్రెడర్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేయడం వల్ల నేల అనేది వదులుగా మారుతుంది. మనం స్టార్టింగ్ నుంచి బ్యాక్టీరియాస్ ఇవి కల్చర్స్ ఇవి వాడుకున్నట్లయితే సాయిల్ అనేది లూజ్ గా మారుతుంది. ఇలా ఒక ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలా చాలా రకాల ఒత్తిళ్ల వల్ల మొక్క రికవరీ అవ్వడానికి కొంత టైం తీసుకుంటుంది. అవన్నీ నేను ఒక్కటే వీడియోలో చెప్పాలంటే అది లాంగ్ వీడియో, ఒక వన్ అవర్ వీడియో దగ్గర చాలా రకాల ఒత్తిళ్ళు ఉంటాయి. మన తెలుగు యువ రైతు వారు ఏం చేస్తారంటే మీరు మొక్క యొక్క ఫోటో పెట్టి మీరు చేసిన యాజమాన్యం అంటే గతంలో దానికి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇచ్చారు, ఏదైనా న్యూట్రియంట్ ఇంబ్యాలెన్స్ చేశారా, ఏదైనా ఎక్కువ మోతాదులు ఇచ్చారా, మీ సాయిల్ టైప్ మీ సాయిల్ టైప్ తగ్గట్టుగా. అయితే చాలా వరకు పక్కన చిలకైనా ఏదైతే మందు వేసిండో మనం కూడా అదే, అది కొద్ది గ్రోత్ కనపడ్డది అనుకో, మనం కూడా అదే మందు తీసుకొచ్చేస్తాం. దానికి కారణం ఏంటంటే ఆ ఏ ఆ సాయిల్ టైప్ కానీ ఆ యొక్క నేల యొక్క పిహెచ్ కానీ డిఫరెంట్ ఉండొచ్చు. మీ యొక్క నేల యొక్క టైపు అలాగే మీరు గతంలో వచ్చిన ఫర్టిలైజర్ టైపు లేదంటే మీ యొక్క పిహెచ్ అనేది వేరుగా ఉండొచ్చు. రెండు ఒక దగ్గర పనిచేసి ఇంకో దగ్గర పనిచేయాలని లేదు, ఖచ్చితంగా మీకు సెట్ అయ్యేది మాత్రం మీరు వాడుకున్నప్పుడే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అయితే మీరు నాకు ఆ ఫొటోస్ పెట్టినట్లయితే మీకు ఖచ్చితంగా ఎటువంటి ఫర్టిలైజర్స్ చేయాలి, ఎటువంటి ఫంగిసైడ్స్ చేయాలని నేను చెప్తాను. ఇంకొకటి మనకు రూట్ యాక్టివిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మొక్క ఎప్పుడైనా ఎదుగుదల కోల్పోయిందంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన ఫస్ట్ ఫస్ట్ పని ఏంటంటే మొక్కను పీకాలి. పీకి చూస్తే మనకు మొక్కకు తెల్ల వేర్లు, వైట్ కలర్ రూట్స్ ఉన్నట్లయితే ఆ మొక్క యాక్టివేట్ గా ఉన్నట్టు. ఎప్పుడైతే ఈ తెల్ల వేర్లను కోల్పోతుందో మొక్క అది ఇనాక్టివ్ స్టేజ్ లో ఉన్నట్టు. మనం పైపాటకి ఎన్ని స్ప్రే చేసినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. దానికి మనం రూట్ యాక్టివిటీ కోసం ఒకటి స్ప్రెడర్ బాగా పనిచేస్తుంది, రెండు హ్యూమిక్ యాసిడ్ బాగా పనిచేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వైట్ రూట్ ఉన్నప్పటికీ కూడా మొక్క యొక్క గ్రోత్ అనేది కనపడదు. అలాంటప్పుడు మనం ఈ బయో మందులు అంటారు కదా, బయో మందులలో ఖచ్చితంగా హార్మోన్స్ కలుస్తాయి. ఈ సింథటిక్ హార్మోన్స్ అనేవి స్ప్రే చేసుకోవడం వల్ల సిక్స్ బిఐ కానీ, జిబ్బరిలిక్ కానీ, లేకపోతే ట్రైకాండాల్ కానీ ఇలాంటి హార్మోన్స్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క రూట్ అనేది యాక్టివ్ లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మొక్క గ్రోత్ అనేది రీస్టార్ట్ అవుతుంది. అంతేగాని మనకు మొక్కకి ఏమైందో తెలుసుకోకుండా ఇక్కడ పనిచేసింది అక్కడ పనిచేసింది మందులు తీసుకొచ్చి కొట్టడం వల్ల ఫైనాన్షియల్ గా రైతు నష్టపోవడం తప్పించి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఈ తోట రీజన్ వచ్చేసి మీకు ఇక్కడ చూస్తున్న తోట తోట యొక్క రీజన్ రీజన్ ఏంటంటే ఈ సాయిల్ లో ఫర్టిలైజర్ లీచ్ అవుట్ కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సాయిల్ అనేది ఫర్టిలైజర్ లీచ్ అవుట్ అవ్వడం వల్ల మనకు ఎన్ని రకాల ఎరువులు వేసినప్పటికీ కూడా ఇవి లీచ్ అవుట్ అయిపోవడం అనేది జరుగుతుంటది. అలా జరిగినప్పుడు దాన్ని ఆపాలంటే ఏం చేయాలి? దీన్ని దీంట్లో ఫర్టిలైజర్ లీచ్ అవుట్ అవ్వకుండా ఆపాలంటే ఇసుక నేల కాబట్టి లీచ్ అవుట్ అయిపోయి మొక్క వేరు వ్యవస్థ కంటే కూడా కిందికి వెళ్ళిపోతుంది. అలాగే కొద్దిపాటి వర్షాలు లేనప్పుడు కూడా మొక్క అనేది నేల అనేది తేమను కోల్పోవడం వల్ల మొక్క యొక్క గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. ఇలాంటి సాయిల్స్ కి వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పెంచడానికి, అంటే నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచడానికి, దాంతో పాటుగా మొక్క యొక్క వేరు వ్యవస్థ దృఢపడడానికి, అలాగే మొక్క రూట్ రూట్ అనేది యాక్టివ్ గా ఉండడానికి, అలాగే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అనేవి వాటి నేలను పట్టుకొని ఉండడానికి దీనికి మనం హ్యూమిక్ యాసిడ్ వాడుకున్నట్లయితే సాయిల్ అప్లికేషన్ లో మనం ఫర్టిలైజర్స్ చేసిన ప్రతిసారి హెవీగా వేయకూడదు. మళ్ళీ లైట్ క్వాంటిటీలో హ్యూమిక్ యాసిడ్ కానీ లేదంటే మన సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ కానీ వేసుకున్నట్లయితే వాటిని ఇక్కడ మనం వేసినటువంటి న్యూట్రియన్ ని అది పట్టి ఉంచుతుంది. అదే క్లే సాయిల్స్ ఉంటాయి, heavy soils, black soils, clay soils ఉంటాయి. బ్లాక్ సాయిల్స్ లో కూడా క్లే అంటే బంక సాయిల్స్ ఉంటాయి. ఇవి వర్షం పడ్డ వారం రోజుల దాకా కూడా నీళ్ళు అనేది ఎట్లే నిలుపుకొని ఉంటుంది. అలాంటి సాయిల్స్ లలో మనం స్ప్రెడర్ లాంటివి వాడుకున్నట్లయితే నేల యొక్క కణాల మధ్య గ్యాప్ అనేది పెరిగి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరిగి నేల తొందరగా ఆరిపోతుంది. ఈ విధంగా ఆరి మొక్క వేరుకు గాలి తగులుతుంది. ఇలా నేలను తగ్గట్టుగా యాజమాన్యం చేసుకోవాలి తప్ప అన్ని నేలలకు ఒకే రకమైన యాజమాన్యం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దీనికి రైతు నాకు తెలిసిన వరకైతే నేను ఇది మన రోడ్డుకు ఉంటుంది, రెండు సార్లు స్ప్రేయింగ్ చేశాడు. నాకు తెలిసి రెండు సార్లు కూడా ఫార్ములా ఫోర్ కానీ ఇలాంటివి ఇచ్చే ఉంటారు దీనికి. కానీ ఇది ఎన్నిసార్లు ఫార్ములా ఫోర్ కొట్టినా కూడా ఇదైతే రికవర్ అవ్వదు. ఎందుకు అంటే ఇది రూట్ అనేది ఇనాక్టివ్ లో ఉంది. ఇప్పుడు పక్కన వాళ్ళ చేరు కాబట్టి పీకితే బాగుండదు కాబట్టి పీకట్లేదు. ఇది రూట్ అనేది ఇనాక్టివ్ లో ఉంది. ఇలా ఉండడం వల్ల మనం ఎంత పైపాటుగా స్ప్రే చేసినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. దీనికి మనం ఫర్టిలైజర్ అనేది లీచ్ అవుట్ అవ్వకుండా సరైన పద్ధతిలో ఇచ్చినప్పుడు మాత్రమే దీని యొక్క రూట్ యాక్టివిటీ అనేది సరిగ్గా ఉంటుంది. ఇలాగే ప్రతి రైతు ఫైనాన్షియల్ గా నష్టపోవద్దని ఖచ్చితంగా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా తెలుగు యువ రైతు టీం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. మీకు ఎప్పుడు ఎటువంటి డౌట్ వచ్చినా ఖచ్చితంగా కాల్ చేయండి. ఎటువంటి సందేహమైనా ఫోటో పెట్టి మీరు వేసిన యాజమాన్యాన్ని చెప్పినట్టయితే మీకు కరెక్ట్ మెడిసిన్ అనేది రికమెండ్ చేస్తారు. మీ పంట అద్భుతమైన దిగుబడులు తీయడానికి తెలుగు యువ రైతు టీం ఇప్పుడు మీకు తోడుగా ఉంటుంది. మీరు చివరి వరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా నా కంటెంట్ నచ్చే ఉంటుంది. మన ఛానల్లోకి వెళ్ళి ఒక నాలుగైదు వీడియో చూడండి. వీడియో చూసి కంటెంట్ ఉందనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి మాత్రం బలంగా చెప్తున్నాను, మొక్కకు ఏ మందు కొట్టాలన్న ఆలోచనతో కాకుండా ఏమైందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా రైతు అభివృద్ధి పదంలో నడవగలుగుతాడు. ఎప్పుడైనా సరే ఏ మందు కొట్టాలన్న బెంగను వదిలేసి ఏమైందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. జై హింద్, జై జవాన్.